రాయచోటి వీరభద్రస్వామి టెంపుల్లో ఆషాఢ మాసం గురు పూర్ణిమ సందర్భంగా అత్యంత వైభవంగా భద్రకాళి అమ్మవారికి శాకంబరి అలంకరణ అయితే జరిగింది. చూడ ముచ్చటగా కళ్ళ విందుగా ఉన్న ఈ శాకంబరి అలంకరణ చూద్దాం. శాకంబరి అలంకరణ అంటే శాకంబరి దేవిని కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో అలంకరించడం. ఇది ఒక ప్రత్యేకమైన అలంకరణ. ఇది శాకంబరి దేవి ఉత్సవాల్లో భాగంగా చేస్తారు. ఈ అలంకరణ ద్వారా దేవిని ప్రకృతి స్వరూపంగా, ఆహార ప్రదాయినిగా భావించి పూజిస్తారు. శాకంబరి దేవిని పంటలకు, ఆహారానికి అధిదేవతగా భావిస్తారు. ఆమెను పూజించడం వలన పంటలు బాగా పండుతాయని, ప్రజలకు తిండి లోటు ఉండదని ప్రజలు నమ్ముతారు. ఈ అలంకరణలో అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇలా మిగతా వాటితో అయితే అలంకరిస్తారు. కొన్నిసార్లు పండ్లతో చేసిన దండలు, పుష్పమాలికలు కూడా ఉపయోగిస్తారు. ఈ అలంకరణ ద్వారా దేవిని ప్రకృతి స్వరూపంగా, ఆహార ప్రదాయినిగా భావించి పూజలు చేస్తారు. ఇది ప్రజలందరికీ ఆహారం సమృద్ధి ప్రసాదించాలని కోరుతూ చేసే ఒక పూజ అన్నమాట. ఈ శాకంబరీ దేవి ఉత్సవాలు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రి, వరంగల్లోని భద్రకాళి ఆలయం వంటి ప్రదేశాల్లో ఈ ఉత్సవాలు చాలా ప్రసిద్ధి చెందాయి.
ఈ శాకంబరీ దేవి గురించి చెప్పాలంటే కరువును రూపుమాపడానికి జగన్మాత శాకంబరిగా అవతరించింది. ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు పూర్తయిన తర్వాత వచ్చే పూర్ణిమ నాడు శక్తి ఆలయాల్లో శాకంబరి అలంకారం జరుగుతుంది. ఈ రూపాన్ని దర్శించిన వారికి జగదంబ దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ అవతారం వెనుక ఉన్న కథ దేవీ భగవతం చండీ సప్తశతిలో వివరించబడింది. దుర్గముడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతనికి తెలిసింది దేవతలకు యజ్ఞ ఆవిర్భాలు అందడం వల్లే వారికి శక్తి వస్తుంది కాబట్టి వేదాలు తన ఆధీనంలో ఉండాలనుకున్నాడు. 1000 ఏళ్ళు గాలి మాత్రమే తీసుకుంటూ తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. వరం పొందిన దుర్గముడు ముల్లోకాల్లోని వేద మంత్రాలను తన ఆధీనంలోకి తీసుకుని వలన దాంతో యజ్ఞాలు ఆగిపోయాయి. వానలు పడక, పంటలు పండక లోకమంతా క్షామం దాపురించింది. లోకమంతా క్షామంతో బాధపడుతూ దేవతలు కూడా అశక్తులైనారు. దుర్గముడు దేవలోకాన్ని జయించి మునులు దేవతలు అందరినీ బాధ పెడుతుంటే వాళ్ళు వెళ్ళి సుమేరు పర్వతానికి వెళ్ళి జగన్మాతను ప్రార్థించారు. అప్పుడు ఆ జగన్మాత వారిని సంతృప్తి పరిచి శాకంబరిగా అవతరించింది.
उद्यद्भानुसहस्रकोटिसदृशां केयूरहारोज्ज्वलां बिम्बोष्ठीं स्मितकन्दपङ्क्तिरुचिरां पीताम्बरालङ्कृतां विष्णुं ब्रह्मसुरेन्द्रसेवितपदां तत्त्वस्वरूपां शिवां मीनाक्षीं प्रणतोऽस्मि सन्ततमहं कारुण्यवारां निधिम्। मुक्ताहारलसत्किरीटरुचिरां पूर्णेन्दुवक्त्रप्रभां सिञ्चन्नूपुरकिङ्गिणी मणिधरां पद्मप्रभाभासुरां सर्वाभीष्टफलप्रदां गिरिसुधां वाणी रमासेविता मीनाक्षीं प्रणतोऽस्मि सन्ततमहं कारुण्यवारां निधिम्।